అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు 2025 సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని ఈ రకమైన నోములు కూడా నోముకుంటున్నారు. తులసి నోము, మల్లె నోము, కడుమొలక నోము, పసుపు తోట పాలకూర మడుల నోము, కలియుగ వైకుంఠం నోము. ఇక మొదటిది వచ్చేసి తులసి నోము, మల్లె నోము. తులసి చెట్టు ముందు, మల్లె చెట్టు ముందు రెండు గిన్నెలలో బియ్యం పోశారు. అందులో చెరుకు ముక్కలు, జీడి పండ్లు, రేగి పండ్లు ఇవన్నీ కూడా వేసి కలిపారు. వాటి ముందు ప్లేట్లలో గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇక ఇంకొక నోము వచ్చేసి కడుమొలక నోము. ఈ నోము ఎందుకు నోముకోవాలి అంటే, నానబెట్టిన శనగలు ఉంటాయి కదా, ఇవి అమ్మవారికి చాలా ప్రీతికరమంట. అంటే అమ్మవారి పూజ చేసేటప్పుడు, లలిత పారాయణం చేసేటప్పుడు కానీ, పసుబొట్లు ఇచ్చేటప్పుడు కానీ, మంగళవారం రోజు ఈ నానబెట్టిన శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా ఇష్టమట. అందుకని చెప్పేసి అమ్మవారికి ఇష్టమైన ఈ శనగలకు సంబంధించిన నోము సంక్రాంతి రోజు నోముకుంటే చాలా మంచిదని ఈ కడుములక నోము నోముకుంటున్నారు. ఇక ఈ నోము వచ్చేసి జంటగా నోముకోవాలి. వదిన మరదళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు కానీ జంటగా కూర్చొని నోముకుంటారు. దీనికి వచ్చేసి 2.5 కిలోల శనగలు తీసుకోవాలి. అంటే ఒక్కొక్కరు 2.5 కిలోల శనగలు తీసుకోవాలి. ఆ శనగలను ముందు రోజు నానబెట్టాలి. మొలకలు వచ్చే వరకు ఉంచాలి. మొలకలు వచ్చిన తర్వాత ఈ విధంగా విడివిడిగా పెద్ద పెద్ద గిన్నెలలో పోసుకోవాలి. అంటే ఒక గిన్నెలో 2.5 కేజీలు, ఇంకో గిన్నెలో 2.5 కేజీలు నానబెట్టి మొలకలు వచ్చిన శనగలను పోసుకోవాలన్నమాట. ఈ నోము కోసమని 2 గోల్డ్ ఫ్లవర్స్, 2 సిల్వర్ ఫ్లవర్స్ తెచ్చుకోవాలట. అయితే ఒక శనగల గుళ్ళ లోపల ఒక గోల్డ్ ఫ్లవర్, ఒక సిల్వర్ ఫ్లవర్ పెట్టుకోవాలట. ఇంకొక దాంట్లో కూడా అదే విధంగా గోల్డ్ సిల్వర్ ఫ్లవర్ పెట్టుకోవాలి. ఇంకా దాంట్లో ఒక రేగి పండు పెట్టాలట. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రేగి పండు పెట్టాలి. తర్వాత పసుపు కుంకుమ వేసి, పోగుదారం వేసి, గౌరమ్మను పెట్టుకొని జంటగా ఇద్దరు కూర్చొని కొంగుముడి వేసుకొని నోముకోవాలి. ఇలా నోముకున్న శనగలను పండుగ రోజు కానీ లేదా మరుసటి రోజు కనుమ రోజు పసుబొట్టిస్తాం కదా, ఇవి అందరికీ పంచిపెట్టొచ్చు. ఇలా పసుబొట్టు ఇవ్వడానికి కుదరదండి, వీలు లేదు. చాలామంది ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఉంటున్నారు కాబట్టి అంతమంది ఉండరు అని చెప్పేసి అనుకునే వాళ్ళు కిలోన్నర శనగలు పోసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు. అంటే జంటగా నోముకుంటున్నారు కాబట్టి ఒక్కొక్కరు కిలోన్నర శనగలు నానబోసి మొలకలు వచ్చిన తర్వాత ఈ విధంగా పెట్టుకొని నోముకుంటారట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా కడుములక నోము కనుక నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక నోము వచ్చేసి పసుపు తోట పాలకూర మడుల నోము. ఈ నోము మంగళవారం సంక్రాంతి రోజు ఎందుకు నోముకోవాలంటే, మంగళవారము మంగళకరమైన వస్తువుల్లో ముఖ్యమైనది పసుపు కదా. అందుకని అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలలో ఒకటి పసుపు. అందుకని ఈ పసుపు తోట నోము కూడా ఈ మంగళవారం సంక్రాంతి రోజు నోముకుంటున్నారు. ఇక పాలకూర అంటారా, ఈ ఆకుకూరలు కూరగాయలు అన్నీ కూడా అమ్మవారి స్వరూపమే కదా. అంటే అమ్మవారు శాకాంబరి రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. అందుకని ఈ ఆకుకూరలను కూడా పూజిస్తారు. అందుకని పసుపు తోటను పాలకూర మడులను కూడా నోములో ఒక భాగంగా నోముకుంటున్నారు. ఈ పసుపు తోట పాలకూర మడులు కూడా ఇంట్లోనే వాళ్ళు తొట్లల్లో పెంచారు.
ఇంట్లో తొట్టిలోనే పసుపు వేసి పసుపును పెంచారు, అంటే పసుపాకులు వచ్చాయి. తర్వాత ఇంకొక దాంట్లో పాలకూర విత్తనాలు వేసి పాలకూర మడులు అని చెప్పేసి రెండు గౌరమ్మలను పెట్టుకొని జంటగా కూర్చొని కొంగుముడి వేసుకొని ఈ విధంగా పసుపు తోట పాలకూర మడుల నోము అని చెప్పేసి నోముకున్నారట. ఫ్రెండ్స్, ఈ నోము ఎవరైనా నోముకోవాలనుకుంటే సంక్రాంతికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇప్పుడు మీరు పాలకూర విత్తనాలు వేసినా పసుపు వేసినా కూడా అప్పటి వరకు మొలకలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు అవి రెండు కూడా పెట్టుకొని నోముకోవచ్చు. ఇక ఇంకొక నోము వచ్చేసి కలియుగ వైకుంఠం నోము. ఈ నోము ఈ సంవత్సరం ఎందుకు నోముకోవాలి అంటే ఈ నోములో పెట్టుకునే వస్తువులన్నీ కూడా మంగళకరమైన వస్తువులే. ఎందుకంటే ఈ వస్తువులు మంగళవారం పెట్టుకుని నోముకుంటే చాలా మంచిది. పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, ఇంకా పసుపు ప్యాకెట్లు, తమలపాకులు ఇవన్నీ కూడా పెట్టుకుంటాం కాబట్టి అన్నీ మంగళకరమైన వస్తువులే అని చెప్పేసి మంగళవారం వచ్చిందని ఈ కలియుగ వైకుంఠం నోము నోముకుంటున్నారు. అయితే కలియుగ వైకుంఠం నోములో ఏమేమి పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలో చూద్దాము. ఈ నోము కూడా జంటగా నోముకోవాలి. అక్క చెల్లెళ్ళు కానీ వదిన మరదళ్ళు కానీ ఇద్దరు జంటగా కూర్చొని నోముకోవాలి. ఇక ఈ నోముకొచ్చేసి 2.5 కిలోల పసుపు, 110 నిమ్మకాయలు, 110 పోగుదారము, 220 తమలపాకులు తీసుకోవాలి. అయితే 2 కిలోలన్నర పసుపును 110 పసుపు ప్యాకెట్లుగా తయారు చేయాలి. అందులోపల కుంకుమ ప్యాకెట్లు వేసుకుంటా ప్యాకెట్లు తయారు చేసుకోవాలి. ఇంకా ఇందులోకి వచ్చేసి 2 గోల్డ్, 2 సిల్వర్ నిమ్మకాయలు గోల్డ్ షాప్లలో దొరుకుతాయంట, చిన్న సైజువి, అవి కూడా తెచ్చుకోవాలట. అంటే ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కరికేనండి. అంటే 2 కిలోలన్నర పసుపు, 110 ప్యాకెట్లు, అందులో కుంకుమ ప్యాకెట్లు వేయాలి, 110 నిమ్మకాయలు, 110 పోగుదారాలు, 220 తమలపాకులు. ఇందులోకి ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్ నిమ్మకాయలు వేయాలి. ఇలాంటి సెట్టు ఇంకొకరు కూడా అలాగే పెట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా నిమ్మ చెట్టు దగ్గర పెట్టుకొని ఇద్దరు కుంగుముడు వేసుకుని 2 గౌరమ్మలు పెట్టుకొని నోముకోవాలట. ఈ నోము జరిగేటప్పుడు బాజా సౌండ్ పెట్టుకోవాలట, లేదా బాజా వస్తే కూడా బాజా భజంత్రీలతోటి కూడా ఈ నోము నోముకోవచ్చట. వీళ్ళైతే అక్కడ బాజా సౌండ్ పెట్టుకొని నోముకున్నారు.
ఆహా! ఒక
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించిన నోములన్నీ కూడా ఈ సంవత్సరం సంక్రాంతికి నోముకుంటున్నారు. అన్నీ మంగళకరమైనవి. మంగళవారం రోజు సంక్రాంతికి నోముకుంటే చాలా మంచిది కదా ఫ్రెండ్స్. ఇలాంటి సంక్రాంతి నోములకు సంబంధించి చాలా రకాల వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.